హాయ్ ఆల్, నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. ఈరోజు మనం టైంలో కొంచెం బ్యాక్కి వెళ్ళి మొత్తం పాలిటిక్స్ని ఊపేసిన ఒక సినిమా గురించి అయితే మాట్లాడుకుందామండి. అదే Kanchu Kagada. 1984లో రిలీజ్ అయిన ఈ సినిమా పొలిటికల్ అండ్ సోషియో మెసేజ్తో ఫుల్గా లోడ్ అయి ఉన్న ఫిల్మ్ ఇది. కృష్ణ హీరోగా, శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ సినిమా తన సమయంలో చాలా కాంట్రవర్సీస్ని ఫేస్ చేసింది. September 28, 1984 ఈ రోజునే సినిమా అనేది రిలీజ్ అయింది. అండ్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ నందిగామ రామలింగేశ్వరరావు. కృష్ణ గారికి వీర అభిమాని అండి. ఆ అభిమానంతోనే ఆయనకి కథ చెప్పటానికి వెళ్ళి ఒప్పించారు. కృష్ణతో ఒక మీనింగ్ఫుల్ నవరసాల నిండిన సినిమా తీయాలని చెప్పి సంయమూర్తి అండ్ మహారథి అనే కథలని తీసుకెళ్ళి చెప్పడం జరిగింది. అప్పుడు కృష్ణ ఆ కథలని విని ఓకే చేశారంట. అండ్ ఆ కథలకి టైటిల్ పెట్టారు Kanchu Kagada అని చెప్పి మూవీ షూట్ స్టార్ట్ చేశారు. షూటింగ్ స్టార్ట్ అయింది May 31, 1984, Krishna గారి 42nd birthday రోజున వాహిని స్టూడియోస్లో ఫ్యాన్స్ మధ్యన అంగరంగ వైభవంగా షూట్ అనేది మొదలుపెట్టేశారు. అప్పట్లోనే ఈ మూవీ పొలిటికల్గా చాలా సెన్సేషన్స్ని క్రియేట్ చేసిందండి. ఎందుకంటారా, సీఎం ఎన్టీఆర్ డెట్రాయిన్ చేసి నంద్యాల భాస్కర్ రావు సీఎంగా వచ్చారు. అదే సమయంలో కృష్ణ భాస్కర్ రావుని కంగ్రాచులేట్ చేస్తూ ఒక న్యూస్ పేపర్లో యాడ్ కూడా వేయించారంట. అది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారేమో మరి. టీడీపీ ఫ్యాన్స్ కృష్ణ గారి మూవీ థియేటర్స్ మీద అటాక్ చేశారు. అప్పుడు ఆయన థియేటర్లో కిరాయి కోటిగాడు అనే ఫిలిం అనేది రన్ అవుతూ ఉందండి. ఆ అటాక్ని చూసి అప్పట్లో ప్రొడ్యూసర్ దుండి గారు దొంగలు బాబాయ్ దొంగలు అనే మూవీని పోస్ట్పోన్ చేసుకున్నారంట. కానీ Kanchu Kagada producer Ramalingeswara Rao step back అవ్వలేదు. స్ట్రాంగ్గా మూవీని September 28, 1984న రిలీజ్ చేశారు. విజయవాడలో యువరాజ్ థియేటర్ దగ్గర సెక్షన్ 44 కూడా పెట్టారంట. ఈ సినిమాలో కృష్ణ యాక్షన్లో పవర్ఫుల్గా పర్ఫామ్ చేశారు. శ్రీదేవి యూజువల్గా గ్లామరస్ రోల్కి ఆపోజిట్గా రెవల్యూషనరీ క్యారెక్టర్స్లో ఫైట్ చేసి, డాన్స్ చేసి, యాక్టింగ్తో ఇంప్రెస్ చేసింది. Kanchu Kagada అనేది ఒక రెగ్యులర్ సినిమా కాదండి. కృష్ణ తన పొలిటికల్ స్టాండ్ని సినిమా ద్వారా ఎక్స్ప్రెస్ చేయాలి అని ప్రయత్నం చేసిన సినిమా ఇది. అప్పట్లో ఫిలిం స్టార్స్ పొలిటికల్ నుంచి చాలా దూరంగా ఉండేవారు. కానీ కృష్ణ ఆ ట్రెండ్ బ్రేక్ చేశారు. కొన్ని పొలిటికల్ వార్తా పత్రికలలో కృష్ణ యాడ్కి సంబంధించి చాలా డిబేట్స్ కూడా జరిగాయంట. పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఈ సినిమా మీద అప్పుడు పెద్ద డిస్కషన్స్ కూడా అయినాయంట. సెన్సార్ ట్రబుల్ కూడా ఉన్నాయి. ఈ ఫిలింలో ఉన్న స్ట్రాంగ్ పొలిటికల్ డైలాగ్స్ అండ్ సీన్స్ని సెన్సార్ బోర్డు వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారంట. అండ్ చాలాసార్లు రివ్యూ కూడా ఇచ్చారంట. కొన్ని డైలాగ్స్ని మ్యూట్ చేశారు, ఇంకొన్ని డైలాగ్స్ని చేంజ్ చేసుకోమని వార్నింగ్స్ కూడా ఇచ్చారంట. అండ్ ఈ విషయము మూవీ రిలీజ్కి ముందు కొంచెం టెన్షన్ని కూడా క్రియేట్ చేసింది. స్క్రిప్ట్లో చాలా సీన్స్ని 1983, 1984లో జరిగిన రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ని, పోలీస్ బ్రూటాలిటీని, ప్రొటెస్ట్ని సస్పెన్షన్స్ లాగా డిజైన్ చేశారని సోర్సెస్ చెప్తున్నాయి.
ఎస్పెషల్లీ ఎన్టీఆర్ని డెట్రాయింగ్ ఇన్సిడెంట్ మీద కూడా బేస్ అయ్యి సీన్స్ ఉన్నాయంట. కంచు కాగడ అనే టైటిల్లో సింబాలిజం ఏంటంటే, ఈ టైటిల్లో డీప్ మీనింగ్ ఉందండి. కంచు అంటే స్ట్రెంగ్త్ అండ్ పవర్, కాగడ అంటే paper expressions, power versus voice మధ్య జరిగే పోరాటాన్ని సింబాలిక్గా చూపిస్తుంది. వెరీ టఫ్ఫుల్ టైటిల్ కదా. రిలీజ్ టైంలో పొలిటికల్గా టెన్షన్స్ అండ్ పొలిటికల్ ప్రెషర్స్ కూడా ఎన్ని ఉండటం వల్ల బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టలేకపోయింది. కానీ తర్వాత ఈ సినిమాకి కల్ట్ స్టేటస్ అయితే వచ్చింది. తెలుగు సినిమాలో పొలిటికల్గా స్ట్రాంగ్ వాయిస్ ఉన్న మెయిన్ స్ట్రీమ్ ఫిలిం ఏదైతే ఉంది అంటే అది కంచు కాగడ అని చెప్పుకోవాలి. కొన్ని ఫిలిం కోర్సెస్లో కంచు కాగడాని రీజనల్ పొలిటికల్ సినిమాకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా ప్రజెంట్ చేస్తారు.